హలో అందరికీ, welcome to my channel Vijaya daily vlogs. అందరూ బాగున్నారా? తమ్నేల్ చూస్తేనే అర్థమై ఉంటుంది మీకు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అయింది. నాకు మూడు నెలల్లో టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీనికి కారణం మీరే. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు వచ్చేదాన్ని కాదు. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మీ సపోర్టు, ఇంకా అందరి సపోర్టు కూడా నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు కానీ మోనిటైజేషన్ అయితే ఇంకా అవ్వలేదు. దానికి ఇంకా టైం ఉందంట. వాచ్ అవర్స్ అయితే ఇంకా రాలేదు నాకు. దానికి నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. అదేంటంటే షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉన్నాను, వీడియోస్ తక్కువ పెట్టాను. అలా కాకుండా షార్ట్స్ పెడుతూ ఉండగానే వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలంట. తర్వాత తెలిసింది నాకు. షార్ట్స్కి అయితే ఎక్కువ వ్యూస్ ఉండాలని, వీడియోస్కి అయితే వాచ్ అవర్స్ ఉండాలని తర్వాత తెలిసింది. షార్ట్స్కి వ్యూస్ ఎక్కువ రావాలంటే కష్టం కదా. ఏదో ఒక వీడియో వైరల్ అవుద్ది కానీ అన్నీ అవ్వాలని లేదు. అందుకనే మనం వీడియోస్ కూడా పెడుతూ ఉండాలి. నాలా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను, నాకు తెలిసింది. మీరైతే ఈ తప్పులు చేయొద్దు. షార్ట్స్ పెట్టండి, షార్ట్స్తో పాటు వీడియోలు కూడా అప్లోడ్ చేస్తూ ఉండండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది చూపిస్తూ ఉంటాను. మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు సబ్స్క్రైబర్స్ సపోర్ట్ కూడా, అలాగే అందరి సపోర్టు కూడా నాకు ఎప్పుడూ ఉండాలి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.